దేశంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి మాకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఆరు గ్యారంటీలు ఇస్తామని మళ్ళా మోసం చేయడానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాల నుంచి ఆరు గ్యారంటీలు ఇచ్చే వరకు నువ్వు మా గ్రామాల్లోకి రావద్దని తరిమి తరిమి కొట్టాలని గ్రామాల్లో ఉన్న ప్రతి అక్క చెల్లి అన్న తమ్ముల్ని కొడతా ఉన్నా. నోటికొచ్చిన భాష మాట్లాడుతున్నాడు. ఆడపిల్లలంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు. అరుణమ్మని కింద పడేసి తొక్కుకుంటా పండ పెట్టి తొక్కి తొక్కుకుంటా పోయి కాంగ్రెస్ ని గెలిపిస్తాడంట. ఊర్లలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడతాయా? ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఓటు వేస్తారా? ఓటుకు నోటు కేసులో జైలుకు పోయినటువంటి దొంగ రేవంత్ రెడ్డి. అరుణమ్మ గురించి కానీ భారతీయ జనతా పార్టీ గురించి కానీ మాట్లాడేటటువంటి అర్హత రేవంత్ రెడ్డి గారికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పాలమూరు అభివృద్ధి కోసం రైల్వే మార్గాలు కానీ, సాగునీటి ప్రాజెక్టులు కానీ, పాలమూరు లిఫ్ట్ కానీ, మన పాలమూరు యూనివర్సిటీకి నూట యాభై కోట్లు ఇచ్చినారు. అన్ని రైల్వే స్టేషన్లను ఇవాళ ఆధునీకరిస్తున్నారు. పెద్ద ఎత్తున రోడ్డు మార్గాలు, రైల్వే మార్గాలు, విద్య, వైద్యం అన్ని రంగాల్లో ఈ రోజు భారతదేశాన్ని అభివృద్ధి చేస్తున్నట్టుగానే మన తెలంగాణకు పెద్ద ఎత్తున నిధులిచ్చి ఇవాళ తెలంగాణకు అభివృద్ధి చేసిండు.